అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు వెంకటరావు అండి.
ఏం చేస్తారన్న మీరు?
నేను
మీ క్యాస్ట్ అయ్యేముద్దన్న?
నేను మెడికల్ చేస్తానండి.
మెడికల్లో చేస్తారు. మరి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో, ఏం చెప్తారు అసలు?
ఈ ప్రభుత్వం అనేది దుర్మార్గమైన ప్రభుత్వం అండి.
ఎందుకనన్నా?
సంసిద్ధం, ఓ సిద్ధం, ఇవన్నీ ఫేక్ మాటలండి.
ఆ,
అమ్మబడి కటింగ్ చేశాడు.
ఆ,
మాకు సమృద్ధమైన వనరులు ఇవ్వట్లా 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 మాకు ముందు అవుతాం మేము, సాయంత్రానికల్లా మేము క్వార్టర్ తాగుతాం. మాకు ఆ క్వార్టర్ మద్యనిషేధం చేస్తా అన్నాడు.
ఆ.
మాకేమొచ్చింది? మద్యనిషేధం లేదు. మెజారిటీల పక్కన రోడ్డు పక్కన పడుకుంటున్నారు కూలీలు. వాళ్ళ పరిస్థితి చెప్పమనండి.
అసలు తీసేస్తామని ఈ రోజు మా హామీ ఇచ్చాడు. మరి మీకు నచ్చిన బ్రాండ్లు దొరుకుతున్నాయా మరి?
ఏం లేవండి, ఏం లేవండి.
ఆ,
ఏమండి ఏమండి దేశ రాష్ట్రాల నుంచి వస్తున్నారు పనులు లేకుండా.
ఆ,
ఇసుక ఏమైంది చెప్పండి. ఏమండి, chandrababu naidu ఉన్నప్పుడు ఎంత ఇచ్చారు చెప్పండి ఇసుక?
అదే
ఇప్పుడు ఎంత ఇస్తారు చెప్పండి. రేసు రేసులు తరలించుకున్నారు ఎవరో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం.
మరి పేదోడికి అందుబాటులో లేదన్న ఇంకా ఇసుక.
ఏం లేదండి, ఏం లేదు, ఏ సుఖం లేదండి, ఏం లేదు.
ఆ, ఐదేళ్ళు అవుతున్నా కానీ. ఆ,
విద్యుత్ మూడు సార్లు పెంచారు,
కరెంటు బిల్లు.
కరెంట్ బిల్లు పెంచారు. ఏమండి, ఎవడు అడిగాడండి? మేము మేము తీసుకెళ్ళి కోట బియ్యం మేము అడుక్కుంటామా ఏంటి వెళ్ళి? మేము మేము వచ్చేటప్పుడు ఆడు రావాలి, మధ్యాహ్నం వస్తాం, మేము పనికి వెళ్తాం. ఆడు రావట్లా. ఆడి పరిస్థితి చెప్పండి. ఆడు అమ్ముకున్నాడా ఆ బియ్యం?
ఉమ్, మరి అన్ని ఇస్తున్నారా రేషన్లో మీకు?
ఎవరు ఎవట్లా ఆడు అమ్ముకున్నారు.
ఆ,
ఓన్లీ బియ్యం ఒకటే, బియ్యను ఈ
మళ్ళీ మోసం పెడతా అంటున్నాడు, రొయ్యలు పెడతా అంటున్నాడు.
ఆ,
ఎవడు కావాలండి ఇవన్నీ? మాకెందుకు? పేదవాడికి ఏమైనా కావాల్సింది ఏమైనా చేశాడా జగన్ గారు?
మరి chandrababu naidu ఏం చేశాడన్న?
రెండు రూపాయలు బియ్యం ఇచ్చాడు, నెంబర్ వన్ కరెంట్ ఇచ్చాడు. ఏది రేత్రిపూట కూడా ఇచ్చాడు మాకు కరెంటు, వేసవికాలం కూడా కరెంట్ ఇచ్చాడు మాకు. కరెంట్ రేట్లు పెంచలా, కరెంట్ రేట్లు పెంచలా మాకు, మాకు పెంచలా chandrababu naidu, మాకు పెంచలా chandrababu naidu.
అదే ఉమ్,
మాకు రావాలి, అది బాబు కావాలి.
అదే
ఉద్యోగాలు ఏమిచ్చాడు? ఎవరికి ఇచ్చాడు?
అంటే వాలంటీర్లు ఇచ్చానని చెప్తున్నాడు.
ఎవరో మేము పొగిచ్చి మేము ఇస్తున్నాం డబ్బులు ఆడికి, చెత్త పన్ను, ఎల్కేబి అన్ని మేము ఇస్తున్నాం.
అదే అంటే ఎలా ఉన్నాయి ఈరోజు బస్ ఛార్జీలు
ఇంటి కుక్క ఉంటే కుక్క పన్ను
ఆగు,
ఎలా ఉన్నాయి? బస్ బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి అన్న? ఏంటి పరిస్థితి?
బస్సు మూడు సార్లు పెంచాడుగా
ఆ, ఉమ్, అదే
చెప్పండి. ఇంకా అన్నీ పెంచాడు. మందు నియంత్రణ చేస్తా అన్నాడు, ఏం చేశాడు?
రేట్లు పెంచాడు,
రేట్లు పెంచాడు. మళ్ళీ నియంత్రణ తాగేవాడిని చేస్తాడంట. ఏం చేస్తాడు? ఏం చేస్తాడు చెప్పండి.
అదే
కౌన్సిలింగ్ సెంటర్ పెట్టా అంటున్నాడు. ఎక్కడ చెప్పు, అడుగు
అన్నాకంటే తీసుకోరు తెంగాడు.
అదే
అన్నా కానీ ఏమండి, రేత్రి పూట పాపం ఇతర దే ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు పాపం, వాళ్ళ పరిస్థితి అండి.
అవును. అదే.
బిజినెస్ ముందు పడుకుంటున్నారండి.
ఉమ్.
ఆ రెండు రూపాయలు ఐదు రూపాయలు బియ్యం అన్నం తిని వాళ్ళు బతికేవాళ్ళు పాపం.
అదే.
అది లేదు. ఇడు ఓం నమ శివాయ, ఇటు వేస్ట్ అండి.
మరి నూట డెబ్బై ఐదు నావే అంటున్నాడు కదా, నూట డెబ్బై ఐదు నావే అని చెప్తున్నాడు ఈ రోజున సవాల్.
ఇటు ఓ ఓం నమ శివాయ.
నూట డెబ్బై ఐదులో డెబ్బై ఐదు ఆయనకు వస్తాయండి.
ఇవన్నీ కాదండి, వీడు మోదీతో టైప్ అని చెప్పి నూట డెబ్బై ఐదు ఓటింగ్ అదేంటి ట్యాంపరింగ్ అవి చేసుకున్నా అని చెప్పి చెప్తున్నాడు.
ఇప్పుడు మోడీ గారితో బాబు గారు
మోడీ గారితో ట్యాంపరింగ్ చేసుకుని నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ట్యాంపరింగ్ చేసుకున్నాం అని అది అదేం పప్పులు ఉడకో.
అదే.
ఇది వాటరు వాటర్ నాడి ఏం చెప్తే అది చేస్తారు, అది సంగతి.
అదే. అదే.
ఇప్పుడు పప్పులు ఏం ఉడకో ఓహో ఉడకో, మాకు ఓన్లీ బోడే బోడే మాకు, ఇగో మాకు ఓన్లీ బోడే.
అదే.
చెత్త ఇచ్చాడు, ముర్కాలు క్లీన్ చేశాడు, మాకు లైటింగ్లు పెట్టాడు, వీధి వీధి మొత్తం మాకు వీధి వీధి మొత్తం తిరిగాడు. బోడే బోడే ఎన్నో మాకు
ఆ, కాదు ఒక్క నిమిషం అన్న, కొడాలి నాని గారు కానీ రోజా గారు కానీ వీళ్ళందరూ
ఆడు. ఇగో చెతేనా
రోడ్డు పోతామే
ఏం చెప్తారు వాళ్ళు?
కొడాలి నానిగాడు వేస్ట్. నేను చెతేనా చెతేనా ఆడు కమ్మ పుట్టుకు పుట్టాడా, కమ్మలతో తిట్టుతున్నాడు ఎవడో జగన్ గాడు.
వాడు బూతుల మంత్రి.
ఆడికి బుద్ధి ఉండాలి, ఆడికి బుద్ధి ఉండాలి, ఆడికి బుద్ధి ఉండాలి. ఎవడికి? జగన్ గారికి బుద్ధి ఉండాలి. ఆడు వేసిన ఎవడో జగన్ గాడు వేసిన కొడాలను వేసిన కొడుకు ఆడు గెలవడు.
అంటే నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నారు.
బూతులు తిట్ బూతులు తిట్టినోడు ఎవడో. ఏమండే ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక వార్డు నెంబర్ ఎవరైనా సభ్యతకు మాట్లాడాలండి, ఎవరైనా సభ్యతకు మాట్లాడాలి. గౌరవ విలువలు మనం కాపాడుకోవాలి, మానవత విలువలు మనం కాపాడుకోవాలి. మనం ఎమ్మెల్యే పొజిషన్లో ఎంపీ పొజిషన్లో ఉన్నామా ఏంటి అని కాపాడుకోవాలి. మీరు ఎవరు ఎమ్మెల్యే గెలిచినా సరే కొడాలి నాని సంపాదించు, పది కోట్లు సంపాదించుకోవచ్చు.
అదే.
ఏముంటది? నువ్వు గోశాల పడుకోవడమే, గోశాల పడుకోవడమే, కొట్లశాల పడుకోవడమే. ఆ గడ్డ తీర నీ బతుకని తెలుస్తుంది, ఆ గడ్డ తీర బతుకని తెలుస్తుంది. అరే ఆ బతుకే ఆ నీ బతుకని తెలుసు. ఇగో ఆ గడ్డని ఆ గడ్డని నీ బతుకని తెలుస్తుంది.